ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్నటువంటి నిరుద్యోగులకు ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అని అయితే చెప్పవచ్చు ఫ్రెండ్స్. 31/1/2024లో జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఏపీ ప్రభుత్వం 689 ఫారెస్ట్ ఉద్యోగాలకైతే ఆమోదం తెలపడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఉద్యోగాలకు సంబంధించి త్వరలో ఏపీ ప్రభుత్వం నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయబోతుంది. నిరుద్యోగులందరూ చాలా రెడీగా ఉండండి ఫ్రెండ్స్. ఎట్టి పరిస్థితుల్లో ఈ నోటిఫికేషన్ అయితే మీరు మిస్ చేసుకోవద్దండి. ఈ నోటిఫికేషన్లో భాగంగా forest range officer, forest beat officer, forest section officer ఉద్యోగాలను అయితే భర్తీ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కు ఏజ్ లిమిట్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి యువతీ యువకులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే 10th, inter, degree పోస్టును బట్టి విద్యార్హతను నిర్ణయించడం జరిగింది. ఈ 689 ఫారెస్ట్ ఉద్యోగాలకు సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ని ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసిన వెంటనే నేను పూర్తి వివరాలతో ఒక వీడియోనైతే చేసి మీకు అందించడం జరుగుతుంది. ప్లీజ్ నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.